Sandhya theatre ఘటనలో చికిత్స పొందుతున్న బాబు పరిస్థితి విషమంగా ఉంది. కిమ్స్ హాస్పిటల్లో పదకొండు రోజులుగా శ్రీతేజ్ ఆసుపత్రిలో చికిత్స పొందుతున్నాడు. అయినా ఇప్పటి వరకు ఆసుపత్రి సిబ్బంది హెల్త్ బులెటిన్ ప్రకటించలేదు. ఎప్పుడు స్పృహలోకి వస్తాడనోనని శ్రీతేజ్ కుటుంబ సభ్యులు ఎదురు చూస్తున్నారు. పది రోజులు గడిచిపోయినా ఇప్పటి వరకు అతడు కళ్ళు తెరిచి చూడలేకపోవడంపై శ్రీతేజ్ తండ్రి ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. డిసెంబర్ నాలుగున రాత్రి Sandhya Theater వద్ద పుష్ప టూ బెనిఫిట్ షో సందర్భంగా జరిగిన తొక్కిసలాటలో రేవతి అనే మహిళ ప్రాణాలు కోల్పోయింది. ఆమె కుమారుడు శ్రీతేజ్ తీవ్రంగా గాయపడి కోమాలోకి వెళ్లిపోయాడు. వెంటనే పోలీసులు అతనికి సిపిఆర్ చేసినప్పటికీ ఫలితం లేకపోవడంతో ఆసుపత్రికి తరలించారు. Sandhya Theater ఘటనలో చికిత్స పొందుతున్న బాబు పరిస్థితి విషమంగా ఉంది. కిమ్స్ హాస్పిటల్లో పదకొండు రోజులుగా శ్రీతేజ్ ఆసుపత్రిలో చికిత్స పొందుతున్నాడు. అయినా ఇప్పటి వరకు ఆసుపత్రి సిబ్బంది హెల్త్ బులెటిన్ ప్రకటించలేదు. ఎప్పుడు స్పృహలోకి వస్తాడోనని శ్రీతేజ్ కుటుంబ సభ్యులు ఎదురు చూస్తున్నారు. పది రోజులు గడిచిపోయినా ఇప్పటికీ అతని కళ్ళు తెరిచి చూడకపోవడంపై శ్రీతేజ్ తండ్రి ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. డిసెంబర్ నాలుగున రాత్రి Sandhya Theater వద్ద పుష్ప టూ బెనిఫిట్ షో సందర్భంగా జరిగిన తొక్కిసలాటలో రేవతి అనే మహిళ ప్రాణాలు కోల్పోయింది. ఆమె కుమారుడు శ్రీతేజ్ తీవ్రంగా గాయపడి కోమాలోకి వెళ్లిపోయాడు. వెంటనే పోలీసులు అతనికి సిపిఆర్ చేసినప్పటికీ ఫలితం లేకపోవడంతో ఆసుపత్రికి తరలించారు. ఇక ఇదే అంశంపై మరింత సమాచారం అందించడానికి పవన్ ఫోన్ లైన్ లో ఉన్నారు. పవన్, శ్రీతేజ్ పరిస్థితి ఎలా ఉంది?
మొత్తానికి చూస్తే శ్రీతేజ్ పరిస్థితి మాత్రము హాస్పిటల్లో విషమంగా ఉన్నట్లుగా తెలుస్తుంది. ఎందుకంటే హాస్పిటల్ సంబంధించిన యాజమాన్యం ఇప్పటికీ కూడా శ్రీతేజ్ పైన ఒక హెల్త్ బులెటిన్ కూడా రిలీజ్ చేయలేదు. అయితే పుష్ప టూ ప్రీ రిలీజ్ సంబంధించిన నేపథ్యంలో చూస్తే ఒక్కసారిగా తొక్కిసలాట జరిగింది. తొక్కిసలాటలో చూస్తే మాత్రం ప్రధానంగా ఆ శ్రీతేజ తల్లి రేవతి మాత్రము ఇక తొక్కిసలాటలో చనిపోగా ఆ శ్రీతేజ పరిస్థితి మాత్రం విషమంగా ఉంది. దీంతో ఒక్కసారిగా పోలీసులు హాస్పిటల్ కు తరలించారు. ప్రజెంట్ పదకొండు రోజుల పాటు కూడా ఈ యొక్క ట్రీట్మెంట్ తీసుకుంటున్నారు. మృత్యువుతో ఆ పోరాడుతున్నాడు. అంతేకాకుండా కోమాలో కూడా వెళ్ళిపోయిన పరిస్థితి చూస్తున్నాము. అయితే ఈ నేపథ్యంలో చూస్తే ప్రధానంగా ఆ యొక్క కేసుకు సంబంధించి పోలీసులు ఇన్వెస్టిగేషన్ చేస్తున్నారు. అయితే మరోవైపు ఈ యొక్క డాక్టర్లు మాత్రము శ్రీతేజ్ ఆరోగ్య పరిస్థితి పైన ఇప్పటికీ హెల్త్ బులెటిన్ కూడా రిలీజ్ చేయలేదు. అతని అతని ఆరోగ్య పరిస్థితి ఎలా ఉంది అనేది మాత్రం ప్రధానంగా ఇంకా కుటుంబ సభ్యులు కూడా చెప్పలేని పరిస్థితిలో ఉన్నారు. అయితే ప్రజెంట్ మాత్రం కిమ్స్ హాస్పిటల్లో శ్రీతేజ్ మాత్రం ప్రధానంగా ఇటు చికిత్స తీసుకుంటున్నారు. ప్రత్యేకంగా వైద్యులు చికిత్స కూడా అందిస్తున్నారు. ఇప్పటి వరకు కూడా శ్రీతేజ కోమాలోనే ఉన్నాడు. పదకొండు రోజుల పాటు కోమాతోనే ఉన్నారు. ఇంకా అతను స్పృహకు రాలేదని చెప్పి కూడా తెలుస్తుంది. అయితే ప్రధానంగా అతను పరిస్థితి కండిషన్ ఒక హాస్పిటల్ సంబంధించిన డాక్టర్లు హెల్త్ బులెటిన్ రిలీజ్ చేస్తే అతని ఆరోగ్య పరిస్థితి ఎలా ఉందనేది మాత్రము తెలుస్తుంది.
అయితే పవన్, అసలు శ్రీతేజ్ ట్రీట్మెంట్కి స్పందిస్తున్నారా లేదా అని కూడా డాక్టర్స్ ఏమైనా చెప్పారా?
హలో
పవన్
హలో
పవన్ ట్రీట్మెంట్కి శ్రీతేజ్ ఎలా స్పందిస్తున్నారని డాక్టర్స్ ఏమైనా చెప్పారా?
అయితే ప్రధానంగా చూస్తే డాక్టర్లు మాత్రము మొదటగా హెల్త్ బులెటిన్ ఒక మూడు రోజుల క్రితం కూడా రిలీజ్ చేస్తారు. అప్పుడు మాత్రం పరిస్థితి విషమంగానే ఉందని చెప్పి కూడా డాక్టర్లు ఈ యొక్క హెల్త్ బులెటిన్ రిలీజ్ చేశారు. దాని తర్వాత ఎక్కడ కూడా దీనికి సంబంధించి హెల్త్ బులెటిన్ మాత్రము రిలీజ్ చేయలేని పరిస్థితి చూస్తున్నాం. ప్రజెంట్ మాత్రము ట్రీట్మెంట్ తీసుకుంటారు కిమ్స్ హాస్పిటల్లో. అతను యొక్క ట్రీట్మెంట్ కి రెస్పాండ్ అవుతుందా లేదా అనేది మాత్రం ప్రధానంగా డాక్టర్లు చెప్తేనే తెలుస్తుంది. అయితే మనకు తెలిసిన సమాచారం ప్రకారం అయితే అతని పరిస్థితి మాత్రం పూర్తిగా విషమంగా ఉన్నట్లుగా తెలుస్తుంది. అయితే దీనికి సంబంధించి డాక్టర్లు ఒక చెప్తేనే కొంత క్లారిటీ వచ్చే అవకాశం కూడా కనిపిస్తుంది.
Right, thank you Pawan.